వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వివేకానందుని జయంతి వేడుకలు. మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్వామి వివేకానంద జయంతి సందర్భంగా స్వామి వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలోని వివేకానంద విగ్రహానికి వివేకానంద యువజన సంఘం నిర్వాహకులు Vajanepalli Anil, municipal chairman Mangalapalli Ramachandraiah, vice chairman Jinugu Surender Reddy, మాజీ జడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాస్, జర్నలిస్టుల ప్రతినిధి ఇమ్మడి రాంబాబు, వివిధ యువజన సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద భారతదేశాన్ని జాగృతం చేయడమే కాకుండా అమెరికా, ఇంగ్లాండ్లలో యోగా, వేదాంత శాస్త్రాలను తన ఉపన్యాసాల ద్వారా, వేదాల ద్వారా పరిచయం చేసిన ఖ్యాతి అతనికి ఉందని తెలుపుతూ, గురువు కోరిక మేరకు అమెరికా వెళ్లి హిందూ మత ప్రాశస్త్యం గురించి ఎన్నో ఉపన్యాసాలు చేశాడని పేర్కొంటూ, భారతదేశం యొక్క గొప్పతనం గురించి వివిధ దేశాల్లో ప్రచురించిన ఘనత కేవలం స్వామి వివేకానందకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాలకు చెందిన యువజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నూట అరవై రెండు జయంతి స్వామి వివేకానంద జరుపుకోవడం తొర్రూరు మున్సిపాలిటీ ప్రజలందరి అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన యువతలో యువతలో చైతన్యం తీసుకొచ్చి దేశ సంపద మొత్తం యువతపైన ఆధారపడుతుందని నమ్మినటువంటి మొదటి వ్యక్తుల్లో స్వామి వివేకానంద ఒకరు. అరవై రెండు సంవత్సరాలైనా నూట అరవై రెండు సంవత్సరాలైనా ఆయనను మరీ గుర్తుపెట్టుకొని యువతలను ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది సైంటిస్టులు కానీ, రాజకీయ నాయకులు కానీ, సమాజ సేవకులు కానీ స్వచ్ఛంద సంస్థలు నడిపి ప్రజల మధ్య ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది.
వివేకానంద జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి అతిథులందరికీ, నిర్వాహకులకు, మున్సిపాలిటీ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి యొక్క ఆశయ సాధనలో ఈ దేశంలో ఉండబడేటువంటి డెబ్బై ఐదు కోట్ల పైగా ఉన్న యువత ముందుకు వచ్చి వారి స్ఫూర్తితో దేశ భవిష్యత్తును, ప్రపంచ జ్ఞానాన్ని సముపార్జించుకొని దేశ భవిష్యత్తును నిర్మించుకునేటువంటి చక్కటి బాటలో వారి ఆశయాల సిద్ధి కోసం ముందుకొచ్చి ఈ కార్యక్రమాల్ని అంతటా నిర్వహించి దిగ్విజయపరచుకోవాలని ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తూ, ఈ కార్యక్రమాలు పాల్గొన్న వారి అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఖ్యాతిని ప్రపంచ వ్యాప్తంగా చాటినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన స్వామి వివేకానంద. నూట అరవై రెండు జయంతిని నిర్వహించుకోవడం అందరికీ ఎంతో సంతోషదాయకం. తొర్రూరు పట్టణంలో వివేకానంద మన సంస్థను ఏర్పాటు చేసి కూడా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు పైగా దాటింది. ఈ ప్రాంతంలో వివేకానంద పేరు ఉన్నది అంటే మా యువజన సంఘం చేసినటువంటి ఆనాటి నుండి చేసినటువంటి కార్యక్రమాల ఫలితమే అనుకోవచ్చు. మళ్ళీ ఈ కార్యక్రమాలను కూడా దిగ్విజయంగా చేస్తూ మీ ముందుకు వస్తాము. దీనికి పట్టణ ప్రజలు కూడా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై హింద్.
ఈరోజు వివేకానంద జయంతి జరుపుకోవడం మన అందరి యొక్క అదృష్టం. ముఖ్యంగా ఇది మన చిన్నపిల్లలకు, మన యువతకు ఇది వీరు స్ఫూర్తి. మన యొక్క భారతదేశం యొక్క కీర్తిని ఇతర దేశాలలో, విదేశాలలో పోయినప్పుడు అందరూ ఇంగ్లీష్లో మాట్లాడితే మనవాడు మన వివేకానందులు చెల్లెల్లారా అక్కల్లారా అని తన వాక్ మొదలు పెట్టగానే అక్కడ వివిధ దేశాల నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా మన భారతదేశం యొక్క మర్యాదలను చూసి గౌరవించి వారు అప్పటి అప్పటి నుంచి.